అందరికీ నమస్కారం ఈ పాత్రికేయ మిత్రులకు మీడియా సోదరులకు అలాగే శ్రేయోభిలాషులకు రాజకీయ నాయకులకి నా మిత్రులకు నా ఇంటి ఆడపడుచులకు నా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు ఈరోజు ముఖ్యంగా ఉగాది పండుగని ఎందుకు జరుపుకుంటాము అనే విషయాన్ని గురించి కొంచెం ఏదో నాకు తెలిసిన అవగాహన గురించి చెప్తాను ఈ శకం ఎప్పుడు స్టార్ట్ అయింది ఈ ఉగాది పండుగ విశిష్టత ఏమిటి అనే విషయాన్ని గురించి ఒక రెండు మాటలు మీ ముందు ఉంచదుకున్నాను అయితే పూర్వకాలంలో శాతవాహనుల నుంచి విక్రమాదిత్యుని ఓడించి శాతవాహన చక్రవర్తిగా పేరొందినటువంటి శాలివాహన చక్రవర్తి గౌతమిపుత్ర శాతకర్ణిగా పేరుగాంచి మన మూడు సముద్రాలు ఎక్కడి నుంచి హిందూ మహాసముద్రం నుంచి అరేబియా మహాసముద్రం బంగాళాఖాతం నుంచి మొదలుపెట్టి మొత్తం ఈ మూడు సముద్రాల మధ్యలో ఎంత విస్తీర్ణమైతే ఉందో అంత విస్తీర్ణం అంతా కూడా యుద్ధాలు చేసుకుంటూ మొత్తం ప్రపంచాన్నే తన గుప్పిట్లో పెట్టుకున్నటువంటి ఏకైక చక్రవర్తి శాలివాహన చక్రవర్తి ఆయన పుట్టినరోజు సందర్భంగా శాలివాహన శకాన్ని మొదలు పెడుతూ ఆయన నిర్ణయించినటువంటి ఆ పట్టాభిషేకం ఏదైతే జరిగిందో చక్రవర్తిగా జరిగినప్పటి నుంచి ఈ శక ప్రారంభం జరిగినది ఈరోజు ఈ శాఖ ఆరంభం శాలివాహన శకంగా యుగానికి ఆదిగా యుగాది పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో యుగాదికి ఆది యుగాది పండుగని ఇప్పుడు మనం యుగాది పలకడం కొంచెం కష్టమైంది కాబట్టి ఉగాదిగా మార్చుకున్నాం అంతేకాని ఒరిజినల్గా యుగాది పేరు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యుగాది పండుగని శకపురుషుడు శాతవాహన శాలివాహన సారీ శాలివాహన చక్రవర్తి జయంతి సందర్భంగా పట్టాభిషేకం జరిగినటువంటి శుభ సందర్భంగా కాలమాన పట్టికలో కూడా ఈరోజు నుంచి మన పంచాంగాలు అన్నీ కూడా ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని ఆయన ఏదైతే తిథి నక్షత్రంలో పుట్టాడో పట్టాభిషేకం జరగాల్సిన సమయం అన్నీ అనుసంధానం చేసుకొని ఈ యుగాది పండుగని జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటాం కాబట్టి ఆయన పరిపాలించిన మొట్టమొదటి ఎక్కడి నుంచి రాజధాని అంటే మన అమరావతి ఒకప్పటి అమరావతి ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా నిలబడింది కాబట్టి ఈ యుగాది పండుగని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబంలోనూ జరుపుకుంటారు కాబట్టి మరొక్కసారి అందరికీ ఈ యుగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నమస్కారం ఈరోజు మన అందరూ ఉగాది సంవత్సరాలతో భాగంగా మన రవికుమార్ గారు ఈరోజు ఇక్కడ వచ్చిన వాటికీ అందరూ కూడా సరే హృదయపూర్వకంగా నమస్కారాలు జరుపుకుంటూ మీకోసం అంటే ప్రజలు ఏ ప్రజలైనా సరే ఎక్కడైనా సరే ఎవరికినా మన తిరుగుతూ ఈ ప్రస్తుతం అనేది ప్రతి ఒక్కరికి మీ సమస్య తీరే వారికి మీకు సపోర్ట్గా ఉంటుందని మీ సమస్యకి పై అధికారులతో చేపలసేర్తో చేస్తున్నది ఈ మీటింగ్లో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అదే ప్రకారంతో మీరందరూ కూడా సరే అనంతరం ప్రశ్నని ఆదరించి ప్రశ్న ముందుకు పోవడానికి సహకరిస్తాన్ని కోరుకుంటున్నాను మీ లోకేషన్